మనకి nrdrm పేరుతో అయితే మనకి రిక్రూట్మెంట్ వేకెన్సీస్ గురించి సోషల్ మీడియాలో చాలా వీడియోస్ అయితే వస్తున్నాయి అన్నమాట. దాని గురించి అసలు ఇది నిజమా కాదా అనే దాని గురించి ఈ వీడియో అయితే చేయడం జరుగుతున్నది. ఫ్రెండ్స్, మనకి ఇక్కడ వెబ్సైట్ అయితే ఇచ్చారనమాట, nrdm vacancy dot com అని చెప్పేసి. దాంట్లో మనకి ఆంధ్రప్రదేశ్, తెలంగాణకి సంబంధించినటువంటి రెండు అడ్వర్టైజ్మెంట్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. Third February twenty twenty five అయితే ఇది ఇష్యూ చేయడం జరిగింది. మన తెలంగాణకు సంబంధించి ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఒక్క వేకెన్సీస్, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి కూడా సేమ్ నెంబర్ ఆఫ్ వేకెన్సీస్ అయితే ఇక్కడ మెన్షన్ చేయడం జరిగిందనమాట. ఇక్కడ డిస్ట్రిక్ట్ ప్రాజెక్ట్ ఆఫీసర్, ఇలాగా అకౌంట్స్ ఆఫీసర్, ఇవన్నీ కూడా కాంట్రాక్ట్ అని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరుగుతున్నది. సిక్స్ ఇయర్స్ అంట ఇక్కడైతే కన్సాలిడేటెడ్ ఇది కూడా ఇచ్చారనమాట. అయితే ఫీజు గురించి మనం చూస్తే కనుక జనరల్, ఓబీసీ అలాగే మైనారిటీ ఓబీసీ వాళ్ళకి మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారు. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి వచ్చేసరికి ఒక రెండు వందల తొంభై తొమ్మిది రూపాయలు పెట్టారు. ఇంకా బీపీఎల్ క్యాండిడేట్స్ ఎవరైతే ఉన్నారో బిలో పావర్టీ లైన్ వాళ్ళకి ఒక టూ నైంటీ నైన్ రూపీస్ ఇచ్చారనమాట. కింద నోట్ అయితే ఇచ్చారు, the amount will be refunded if the candidate appears for written exam. జనరల్గా ఏంటంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఏదైనా ఇంకా రిఫండ్ ఇస్తే వాళ్ళకి అమౌంట్ అయితే ఇవ్వడం జరుగుతుంది వెనక్కి, రిమైనింగ్ వాళ్ళకైతే ఇవ్వరనమాట. ఇక్కడైతే వీళ్ళందరికీ అమౌంట్ వెనక్కి ఇస్తామని చెప్తున్నారు. ఇదంతా కూడా చూస్తుంటే మనకి ఏదో ఒక ఇదిగా ఉందన్నమాట. ఇక్కడ ఇంకొకటి కూడా ఉంది, ఆన్లైన్ మోడ్లో ఫీజు పే చేయాలని చెప్తున్నారు. డెబిట్ కార్డు, క్రెడిట్ కార్డ్స్. అలాగా అప్లికేషన్ ప్రాసెస్ వచ్చేసరికి మనకి జీరో అవర్స్ అనమాట. Fifth February twenty twenty five start చేస్తామని చెప్పారు. అయితే ఇక్కడ చూస్తే మీరు ఆల్రెడీ మనకి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది అనమాట. ఇవాళ ఫోర్త్ కదా ఫిబ్రవరి ట్వంటీ ట్వంటీ ఫైవ్. మీరు ఇక్కడ nrdm vacancy dot కామ్కి వస్తే ఇక్కడ మీకు పోస్ట్ అన్నీ వస్తున్నాయి అనమాట. మీరు ఏదో ఒక పోస్ట్ సెలెక్ట్ చేసుకుంటే ఇలాగైతే వస్తుంది. ఇక్కడ అన్నీ కూడా మనకి అనుమానాస్పదంగా ఉన్నాయి, అన్ని కాలమ్స్ కూడాను. రెగ్యులర్ రిక్రూట్మెంట్ ప్రాసెస్ లాగా అయితే ఏమీ లేదనమాట ఇది. సో ఇక్కడ ఇచ్చిన డేట్ ఏమో ఫిఫ్త్ ఫిబ్రవరి, ఆల్రెడీ మనకి ఇక్కడ స్టార్ట్ అయిపోయింది. ఫీజు కూడా వీళ్ళు పే చేసుకుంటున్నారు, తీసుకుంటున్నారు అనమాట. సో మీరు ఫీజు మీద క్లిక్ చేస్తే ఇలా వస్తుంది అనమాట. ఓన్లీ క్యూఆర్ కోడ్ మాత్రమే అడుగుతున్నారు, ఇంకా వేరే ఆప్షన్స్ ఏమి లేవన్నమాట. ఇక్కడ డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డ్స్ మనకి జనరల్ అప్లికేషన్ ప్రాసెస్లో ఇలాగైతే ఉండదు. ఒక పద్ధతి ప్రకారం ఒక రిక్రూట్మెంట్ ప్రాసెస్ ఫీజు అయితే అడగడం జరుగుతుంది. ఫ్రెండ్స్, నేను ఇది నిజమా కాదా అనే దానికి డొమైన్ ఏ చెక్కర్ అనే దాంట్లో చెక్ చేశాను అనమాట. nrdm vacancy dot com అనేది మనకి ఒక సెవెంటీన్ డేస్ బ్యాక్ మాత్రమే ఇది క్రియేట్ చేయడం జరిగిందనమాట. డొమైన్ క్రియేటెడ్ ఆన్ జనవరి పదిహేడు రెండు వేల ఇరవై, అంటే పదిహేడు రోజులు మాత్రమే అయింది. దీనికి వ్యాలిడిటీ కూడా సంవత్సరం పాటే ఉందన్నమాట. రెండు వేల ఇరవై ఆరుతో ఈ వెబ్సైట్ ఉండదు. అట్లాగే మీరు ఇంకొకటి వెబ్సైట్ తీసుకుంటే వీళ్ళు ఇచ్చిందనమాట nrdrm dot com అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ N R D R M dot com N R D R M dot com అనమాట. మీరు చూసుకుంటే ఇక్కడ ఎన్ఆర్డిఆర్ఎం డాట్ కామ్ అనమాట. ఇది కూడా మనకి క్రియేట్ చేసి ట్వంటీ ఫోర్ డేస్ మాత్రమే అయిందనమాట. అంటే జనవరి పది రెండు వేల ఇరవై ఐదుని క్రియేట్ చేశారు, ట్వంటీ ఫోర్ డేస్ అయింది. దీనికి వ్యాలిడిటీ కూడాను జనవరి రెండు వేల ఇరవై ఆరు మాత్రం వరకు మాత్రమే, తర్వాత ఈ వెబ్సైట్ ఉండదన్నమాట. సో జనరల్గా కామ్ అనేది కమర్షియల్ వెబ్సైట్స్ అనమాట, ప్రైవేట్ వాళ్ళు మాత్రమే పెట్టుకుంటారు. గవర్నమెంట్ వాళ్ళైతే ఇలాంటి వెబ్సైట్స్ అయితే పెట్టరనమాట. జనరల్గా వాళ్ళు ఎన్ఐసి కానీ ఆర్ఈఎస్ అలాగా ఉంటాయి అన్నమాట మనకి. ఇదైతే మనకి చాలా అనుమానాస్పదంగా అయితే ఉన్నది. దయచేసి మీరు ఫీజుని మాత్రం పే చేసి అప్లికేషన్ ఫీ తొందరపడి అయితే పెట్టకండి. ఇక్కడ మనకి మల్టిపుల్ పోస్టులు కూడా మీరు అప్లై చేయొచ్చు, సపరేట్ ఫీజు అయితే పే చేయాలని చెప్పి చెప్తున్నారనమాట. సో మీరు రెండు మూడు పోస్టులు అప్లై చేస్తే ఒక్కొక్కరికి వెయ్యి రూపాయలు అలాగా పోయే అవకాశాలు అయితే ఉంటాయన్నమాట. సో దయచేసి మీరు దీనికి అప్లై అయితే చేయొద్దు. ఫ్రెండ్స్, మనకి ఈ అప్లికేషన్లో మన పర్సనల్ డేటా కూడా చాలా అయితే అడగడం జరుగుతుంది అనమాట. మీరు ఫీజు పే చేసిన తర్వాత ఇంకా కాలమ్స్ అయితే వస్తాయి, ఇవన్నీ మీరు అన్నీ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన అవసరం అయితే ఉంటుంది. అప్లోడ్స్ కూడా చేయాలి. మన పర్సనల్ డేటాని మనం కనుక వీళ్ళతో షేర్ చేసుకుంటే తర్వాత మనకి ప్రాబ్లమ్స్ వస్తాయి అన్నమాట. సో మీరు దయచేసి ఈ యొక్క అప్లికేషన్ ఉన్నటువంటి ఒక ఇన్ఫర్మేషన్ని ఫిల్ చేసి వాళ్ళకి ఇవ్వటం కానీ ఫీజు పే చేయటం కానీ దయచేసి చేయొద్దని చెప్పేసి నా యొక్క మనవి అనమాట.